Welcome to our channel Bandar Kurrodu. Friends, ఈ లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకు ఇంత నమ్మకంగా చెప్తున్నా అంటే, లాస్ట్ టైం మనమైతే టెస్ట్ చేసాం, అంటే వాళ్ళు లొకేషన్కి వస్తారా రారా, అమౌంట్ ఏమైనా ఛార్జ్ చేస్తారా లేదా అని. అయితే ఈ వ్లాగ్లో మట్టికి మనం నిజంగానే కోవిడ్ వచ్చి ఇంట్లో ఐసోలేటెడ్లో ఉన్న వారికి అయితే మనం సహాయం చేయబోతున్నాం. సో ఇలాగే వాట్సాప్లో నాకు ఒక పోస్ట్ వచ్చింది, ఆ సంస్థకైతే నేను కాల్ చేయబోతున్నాను. సో చూద్దాం వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారో. అండ్ లాస్ట్ టైం వీడియోలో నేనైతే ఫుల్ మాస్క్తో లేను. అండ్ నాకు తెలిసిన వాళ్ళు కానీ నా వెల్ విషర్స్ కానీ మీరు చేస్తుంది మంచి పనే, అయితే మీకంటూ ఒక ప్రొటెక్షన్ తీసుకోమని చెప్పన్నారు. సో అందుకని నేనైతే ఈ వీడియో మొత్తం ఫుల్ మాస్క్తోనే అండ్ హ్యాండ్ గ్లోవ్స్తోనే ఉండబోతున్నాను. సో ఇప్పుడైతే నేను ఆయన కాల్ చేస్తాను, చూద్దాం ఆయన ఎలా రెస్పాండ్ అవుతారో ఏంటో.
ఫ్రెండ్స్, ఫోన్ అయితే రింగ్ అవుతుంది. సో చూద్దాం లిఫ్ట్ చేసి ఏమంటారు అని.
సో ఆయన అయితే కాల్ లిఫ్ట్ చేయలేదు, మెసేజ్ అయితే పెట్టారు, I am in meeting, I call you later అని. సో ఆయన ఫోన్ కాల్ కోసం మనం ఇక్కడ వెయిట్ చేద్దాం.
హలో.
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 సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
నా పేరు కృష్ణ అండి.
ఓకే.
యాక్చువల్లీ వాట్సాప్లో మీ పోస్ట్ చూశాను సార్.
ఏదండి?
అంటే కోవిడ్ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారని చెప్పి పోస్ట్ చూశాను సార్.
అవునవునవునండి, అవునండి. అవునండి.
యాక్చువల్లీ మా ఇంటికి 2 ఇళ్ళ అవతల ఒక ఫ్యామిలీకి అయితే కోవిడ్ రావడం జరిగింది.
ఓకే.
సో వాళ్ళు ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.
ఓకే.
అంటే ఆరోగ్యపరంగా కొంచెం బాగానే ఉన్నా కానీ తిండి కొంచెం ఇబ్బంది పడుతున్నారు సార్.
ఓకే. అంటే యాక్చువల్గా వాళ్ళు ఎంతమంది ఉంటారండి ఇంట్లో?
వాళ్ళు మొత్తం 4 మెంబర్స్ ఉంటారు సార్.
4 మెంబర్స్. అందరు అడల్ట్స్ అండి లేకపోతే పిల్లలు, ఇద్దరు పిల్లలు ఇద్దరు పెద్దవాళ్ళు?
తండ్రి, తల్లి, ఇద్దరు పిల్లలు సార్.
పిల్లలు. ఓకే. ఓకే.
అవును సార్.
ఓకే. ఓకే.
అంటే తెచ్చిపెట్టే వాళ్ళు లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వండుకుని తినే స్తోమత ఉంది కానీ
సార్. అంటే రెండు రకాలుగా మేము హెల్ప్ చేస్తామండి. ఒకటి ఏంటంటే వండుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి స్తోమత ఉన్నా లేకపోయినా మన వాలంటీర్స్ వచ్చి, లేదంటే నేనన్నా వచ్చి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది డోర్ స్టెప్ దగ్గర.
Okay sir.
లేదంటే రెండోది ఏంటంటే, సార్ మేము వండుకోగలం, మాకు పర్లేదు, ఓపికగా ఉంది, గ్రోసరీస్ ఇవ్వండి అంటే వాళ్ళకి సుమారుగా ఒక 10 రకాల నుండి 12 రకాల వెచ్చాలు నిత్యావసర సరుకులు తీసుకుని వచ్చి అక్కడ ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే సార్. Okay okay sir.
కొద్దిగా మాకు కావాల్సింది ఏంటంటే వాళ్ళ ఆధార్ కార్డు ఒక ఫోటో వాట్సాప్ లో పెట్టండి సార్, వాళ్ళ Contact, location.
Okay sir. Okay okay sir. ఈ నెంబర్కి చేయమంటారా sir?
5 ఆ కల్లా ఈ నెంబర్కి చేయండి.
Okay sir.
5 ఆ టైంకి మన 5, 5:30 మధ్యలో వస్తారండి మా వాలంటీర్స్ ఎవరొకరు వచ్చి వాళ్ళకి అందించేసి వెళ్తారు. ఈ లోపల కొద్దిగా Requirements పెట్టండి sir.
Okay okay sir, thank you sir, thank you so much sir.
Thank you.
Okay okay sir, మీకు లొకేషన్, వాళ్ళ నెంబరు, వాళ్ళ ఆధార్ కార్డ్ మీకు వాట్సాప్ చేస్తాను sir.
Aadhaar card ఒకటి Photo పంపించండి. Thank you sir, నమస్తే.
Okay, thank you sir, thank you sir, నమస్తే సార్.
ఫ్రెండ్స్, అది మ్యాటర్. నేనైతే ప్రస్తుతానికైతే లొకేషన్కి బయలుదేరుతున్నాను. సో మనమైతే లొకేషన్ దగ్గర కలుద్దాం. ఫ్రెండ్స్, నేనైతే ప్రజెంట్ ఒక 30 మినిట్స్ ముందే లొకేషన్ రీచ్ అయిపోయాను. యాక్చువల్లీ వాళ్ళైతే 5కి వస్తా అని చెప్పారు. సో మళ్ళీ వాళ్ళు ముందొచ్చి హెల్ప్ చేసిన ఫుటేజ్ మిస్ అయితే బాగోదని చెప్పి నేను ఒక 30 మినిట్స్ ముందే లొకేషన్ రీచ్ అయిపోయాను. టైం వచ్చి 4:54 అవుతుంది. వాళ్ళైతే ఇంకా లొకేషన్కి అయితే రీచ్ అవ్వలేదు. సో మనం ఇంకొద్దిసేపు వాళ్ళ కోసం వెయిట్ చేద్దాం.
అంతా వాడుతున్నారా? కానీ ఆక్సిజన్ సాచురేషన్ చూస్తున్నారు పల్స్ ఆక్సి పెట్టి. అది ఒకసారి సార్ దగ్గరికి వెళ్ళాలమ్మా మీరు. మన డాక్టర్ జగదీష్ గారు ఉన్నారు కదా, వారి దగ్గరికి వెళ్ళి ఒకసారి చూపించండి. లేదంటే ఇక్కడ అవినాష్ గారు ఉన్నారు, డాక్టర్ గారు సలహా తీసుకోవడం అవసరం ఈ టైంలో. మీకు ఏదైనా ఇంకా అవసరం ఉన్నా గవాళ్ళు చెప్పండి మాకు. ఏదో వాళ్ళు మాకు గచ్చాలు ఇచ్చారని ఇంకా నాకు అక్కర్లేదు, వాళ్ళతో పని ఉండదు అని అనుకోవద్దు. మీకు ఏ అవసరమో కాల్ చేసి చెప్పండి అమ్మా. అమ్మా మంచిది.
ఫ్రెండ్స్, చూశారు కదా ఎవరు వచ్చారో. స్వయంగా బెరాకా మినిస్ట్రీస్ అధినేత కిరణ్ పాల్ గారే లొకేషన్కి రావడం, వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. ఇప్పుడైతే మనం సార్తో మాట్లాడదాము. సార్, యాక్చువల్లీ ఈ లొకేషన్కి మాకు ఏ సంబంధం లేదు. నిన్న నైట్ మా ఫ్రెండ్ నాకు కాల్ చేశాడు, పలానా వాళ్ళు పలానా లొకేషన్లో ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. నేను వాట్సాప్లో మీ పోస్ట్ చూసి మీకు కాల్ చేశాను. And thank you for responding sir. Thank you, thank you so much.
నిజంగా మీరు చేసేది ఇనిషియేటివ్ చాలా గొప్పది. ఒక రకంగా చెప్పాలంటే ఇది స్టింగ్ ఆపరేషన్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే సేవ చేసే వాళ్ళని ప్రోత్సహించడం ఒక భాగం అయితే, వాళ్ళు సరిగ్గా చేస్తున్నారు లేదో చెక్ పెట్టారు. So really I'm thankful to that. నేనైతే ఎందుకని వాళ్ళు రావడం, కొంతమంది గ్రోసరీస్ అడిగారు. నెక్స్ట్ నేను ఎవరికైతే సహాయం చేస్తున్నానో వాళ్ళని నా కళ్ళతో చూడటం నాకు ఇష్టం. అందుకని ఈరోజు ఉదయం ఒక పేషెంట్ దగ్గర కూడా పర్సనల్గా నేను వెళ్ళి పక్కన గదిలో ఆవిడ ఆక్సిజన్ మీద ఉన్నప్పటికీ కూడా భయపడకుండా వెళ్ళి ఆ భర్తకి చెక్ ఇచ్చి రావడం జరిగింది ఆ టెంపుల్ కాలనీ ప్రాంతంలో. సో ఆ ఉద్దేశంతో నేను ఇలా రావటం, మీరు ఇక్కడ నన్ను పలకరించడం చాలా సంతోషం.
ఫస్ట్ థింగ్ ఏంటంటే కరోనా ముందు ప్యానిక్ అయిపోతున్నారు చాలా మంది, ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. రెండవది, మిగతా వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు భయపడుతున్నారు. ఇలా మా వాలంటీర్స్ వచ్చి వాళ్ళకి కావాల్సిన ఇవ్వటం వలన మా ఉద్దేశం, మేము చెప్పాలనుకున్న సందేశం ఏంటంటే, ఎక్కడెక్కడ నుండో ఎవరో వచ్చి మీ ఇంటి పక్కన వాళ్ళకి సహాయం చేస్తారు. మరి మీరు ప్రక్క నుండి ఇంతకాలం ఆరోగ్యంగా ఉన్నప్పుడు సరదాగా కబుర్లు చెప్తున్న మీరు వాళ్ళకి ఆపద సమయంలో ఏం చేస్తున్నారు? అది ప్రశ్న. సో అది కూడా వాళ్ళలో ఒక అవేర్నెస్ తీసుకొస్తుందని నేను ఆశపడుతున్నాను. ఎప్పుడో ఎవరో వచ్చి మనకు సాయం చేయడం అంటే మన పేటల అమ్మాయికి, మన చుట్టాల అమ్మాయికి మనమే చేయాలి అనే ఫీలింగ్ వల్ల రావాలనేది ఒక ఉద్దేశం. ఇకపోతే ఇంకో ఉద్దేశం ఏంటి అంటే, వాళ్ళు పానిక్ అవ్వకుండా మాకు ఎవరు లేరని కృంగుదల అనేది ఇంకా ఎక్కువ వస్తుంది. ఆ కృంగుదల అనేది వాళ్ళలో రాకూడదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఈ టైంలో భరోసా కావాలి. మేము ఆపదలు ఉన్నప్పుడు మాకు సహాయపడడానికి ఎవరో ఉన్నారు, వాళ్ళు ఎవరైనా కానివ్వండి. వాళ్ళు ఇదేంటంటే ప్రజలకు సహాయపడే సమయం, ఒకరికొకరు తోడ్పడే సమయం. సో ఆ ఉద్దేశంతో ఇది చేస్తున్నాం. సో ఇక ముందు కూడా ఎవరికైనా నేను కైండ్లీ అండ్ ఫర్ షూర్ ఖచ్చితంగా మా వాలంటీర్స్కి ఏదైతే నెంబర్స్ ఇచ్చామో వాళ్ళకి కాల్ చేయొచ్చు. ఇలాంటి ఎన్జిఓస్ని ప్రజలు ఆదరిస్తారని, అలానే ప్రభుత్వం కూడా గుర్తిస్తుందని, ప్రభుత్వ అధినేతలు కూడా గుర్తిస్తారని ఆకాంక్షిస్తూ, మీరు చేసిన ఈ ఆపరేషన్ నిజంగా ఇంకా బాధ్యతని, భయాన్ని కూడా పెంచింది. Thank you very much.
చూశారు కదా, నేను వాట్సాప్లో ఏ సంస్థ యొక్క పోస్ట్ అయితే చూశానో ఆ సంస్థ యొక్క అధినేతకే డైరెక్ట్ కాల్ చేయడం జరిగింది. అండ్ ఆయనే స్వయంగా లొకేషన్ రావడం అయితే మేము కొంచెం షాక్ అయ్యాము. అండ్ ఎవరైతే కోవిడ్ వచ్చి ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో మీకు ఏ సహాయం కావాలన్నా సరే, ఫుడ్ వైజ్ కానీ లేకపోతే మెడిసిన్స్ వైజ్ కానీ మీకు ఎటువంటి సహాయం కావాలన్నా సరే మీకు కింద అయితే నెంబర్స్ అయితే స్క్రోల్ చేస్తున్నాను. ఆ నెంబర్స్ కాల్ చేసి వారి సేవలను అయితే వినియోగించుకోండి. అండ్ వాళ్ళైతే రెండు రకాలుగా ఫుడ్ విషయంలో సహాయం చేస్తున్నారు. ఒకటి, వండుకునే ఓపిక ఉంటే మీకు ఒక 10 రకాల సరుకులను అందిస్తున్నారు. లేదు అంటే మీకు ఎటువంటి ఫుడ్ కావాలన్నా సరే వాళ్ళైతే సప్లై చేస్తున్నారు.